Eight seventy nine tenth class batch. మేము అలా పాస్ అవ్వగానే ఇంటర్మీడియట్ వచ్చింది. ఈ రావడానికి ఒక రెండు మూడు నెలలు గ్యాప్ పట్టింది. కొవ్వూరులో జాయిన్ అయ్యాను. ఇంటర్మీడియట్ చదువుకోవాలంటే ఈ చుట్టుపక్కల ఎక్కడా కూడా అవకాశం లేదు. వెళ్తే పోలవరం వెళ్ళాలి, లేకపోతే కొవ్వూరు వెళ్ళాలి. గోపాలపురం నుంచి కూడా ఇక్కడికే రావాలి. అలాంటి రోజుల్లో ఇక్కడ కాలేజీ వచ్చింది సెవెంటీ నైన్ ఫస్ట్ బ్యాచ్. ఆ ఫస్ట్ బ్యాచ్లో నేను సిఈసి స్టూడెంట్. మాకు వైఎస్ రావు గారు అని చెప్పేసి కామర్స్కి వచ్చారు. ఆయన చాలా మంచి అనుభవం కలిగినటువంటి మాస్టర్. కామర్స్ చాలా ఎక్సలెంట్గా టీచ్ చేశారు. ఫస్ట్ ఇయర్ ఎనభై తొమ్మిది మార్కులు సాధించారు. చేసుకుంటూ సెకండ్ ఇయర్ కూడా దాన్ని కంటిన్యూ చేశాం. ఆయన చాలా వివరంగా చెప్పేవారు కామర్స్ అంతా కూడా. అయితే ఆ తర్వాత కాలంలో ఆయన ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోవడం, మా ఇంటర్మీడియట్ అయిపోయి నేను డిగ్రీలో సెకండ్ ఇయర్ వరకు జాయిన్ అవ్వడం, తర్వాత మా కజిన్స్ ఇద్దరు సిఈసిలో జాయిన్ అయినప్పుడు వాళ్ళకి ఏమీ అర్థం అవటం లేదు కామర్స్ అనేటువంటి పరిస్థితి వస్తే వాళ్ళకి చెప్పడానికి ట్రై చేశాను నేను. ఆ వైఎస్ రావు గారు మాకు నేర్పినటువంటి మైండ్లో అలా ఉంది. అప్పటి నుంచి వాళ్ళిద్దరూ ఇంకో ఫ్రెండ్స్కి చెప్పారు ఇద్దరికి, మేమిద్దరం వెళ్తున్నాం అని చెప్పేసి. క్లాస్లో వీళ్ళు బాగా చేస్తుంటే మీకు ఎలా వచ్చిందంటే మేము ఇలా చెప్తాం, నేను రావచ్చా, సరే రమ్మన్నాం. అలాగా మొత్తం ఇక్కడ క్లాసులో ఎంతమంది ఉంటారో ఇంచుమించుగా సెవెంటీ పర్సెంట్, ఒక యాభై మంది ఉంటే ముప్పై ఐదు మంది క్లాసులో. అలాగ ఒక పది సంవత్సరాలు కొనసాగింది కామర్స్ చెప్పడం జరిగింది ట్యూషన్స్. ఆ విధంగా కామర్స్ అంటే చాలా అభి ఒక అభిరుచి ఏర్పడింది. గరిబండి కాలేజీ పెట్టినప్పుడు ఫస్ట్ సార్ ఆ కాలేజీ వచ్చినప్పుడు ఇక్కడ కామర్స్ ఎవరు చెప్పడానికి లేకపోతే ఒక two years degree first year కూడా కామర్స్ నేనే చెప్పాను ఇక్కడ. ఆ తర్వాత స్టాఫ్ నది వాళ్ళు అరేంజ్ చేసుకున్నారు. మరి ఈ విధంగా నేను చాలా మందికి కామర్స్ స్టూడెంట్స్ కామర్స్ ట్యూషన్స్ చెప్పడం, ఆ మాస్టర్ అంటే అభిమానం ఉండడం అలా మనసులో ఉండిపోయింది. ఎప్పుడైనా సరే కామర్స్ ఇప్పుడు చెప్పమన్నా సరే ఆయన చెప్పింది ఎంత చక్కగా గుర్తుండిపోయిందంటే, ఇప్పుడు నేను గ్యాప్లో పదిహేను ఏళ్ళు బట్టి కామర్స్ చెప్పట్లేదు, కానీ ఫస్ట్ ఇయర్ సబ్జెక్ట్ చెప్పమంటే ఇప్పుడు చెప్పేస్తా, అంత చక్కగా చెప్పారు ఆయన. అది మొన్న ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి పూర్వ విద్యార్థి సంఘం తరఫున ఒక ప్రపోజల్ పెట్టారు. ఆగస్టు థర్టీన్త్ సాయంత్రం పెట్టారు. సిఈసి గ్రూప్ లో ఫస్ట్ సెకండ్ వచ్చిన వారికి కూడా ప్రైజ్ ఇస్తే బాగుంటుందని ప్రిన్సిపాల్ గారు సూచించిన విషయాన్ని మా గ్రూప్ లో పెట్టారు. అప్పుడు నేను చూశాను, ఫస్ట్ ప్రైజ్ ఒక మూడు వేల రూపాయలు, సెకండ్ ప్రైజ్ రెండు వేలు ఇద్దాము సిఈసి వాళ్ళకని చెప్పేసి. నేను వెంటనే దానికి స్పందించి సెకండ్ ప్రైజ్ నేను ఇస్తాను అంటే ఫస్ట్ ప్రైజ్ ఇస్తా అనలే.
ఎందువల్లంటే ఎవరో ఒకళ్ళు అందరూ ఫస్ట్ ప్రైజ్ ఇవ్వడానికే ప్రాధాన్యత ఇస్తారు, కానీ వెనకనున్న వాళ్ళని కూడా పైకి లేవతీయాలంటే వాళ్ళకి కొంత ఎంకరేజ్మెంట్ కావాలి. ఎవరో ఫస్ట్ ప్రైజ్కి ఎలాగా వస్తారు ఎవరో ఒకళ్ళు అని చెప్పేసి మా గురువు గారు కామర్స్ చెప్పినటువంటి వైయస్ రావు గారి పేరు మీద ఈ స్కూల్లో ఈ కాలేజీలో ఆయన చెప్పారు కాబట్టి ఆయన పేరు మీద ఇస్తాను అని చెప్పేసి నేను పెట్టడం జరిగింది. ఆ తర్వాత వెంట వెంటనే చాలా మంది స్పందించి నాలుగు ప్రైజులు కూడా రావడం జరిగింది, మీకు ఇవ్వడం కూడా జరిగింది. అయితే అప్పుడు నేను కాబట్టి ఎప్పుడైనా అప్పుడప్పుడు వచ్చి కొన్ని విషయాలు చెప్పడానికి ప్రిన్సిపాల్ గారు ఎప్పుడో రమ్మని చెప్పారు, పర్మిషన్ ఇచ్చారు. కాబట్టి తప్పనిసరిగా నేను వస్తాను, వచ్చి కొన్ని మంచి విషయాలు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ రోజు మాత్రం ఆ అమ్మాయికి ఆ ప్రైజ్ ఇవ్వడానికి రావడం జరిగింది. యుక్తిగా మానస, యుక్తిగా మానస.